And నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఏం లేదండి, మా ఊరి జాతర అని చాలాసార్లు చెప్పాను కదా, ఆ జాతరలో అయితే ఆల్మోస్ట్ ఇదైతే తీసుకున్నాం అనమాట. మా వాడు ఫుల్ ఏడుస్తుందని ఈ బుడ్డి హెలికాప్టర్ అయితే తీసుకున్నాను. అంటే ఇలా ఇదైతే అమెజాన్లో అయితే బుక్ చేస్తున్నాం అనమాట. బాగానే ఉంది ఇది, లైటింగ్స్ అన్నీ వస్తుంది, మంచిగా ఆడుతుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఇలా అది ఇక్కడ ఇది పక్కన మా అక్క కొడుకు తీసుకున్నాడు అనమాట. దీనికోసము ఇంట్లో అయితే మూడు రోజులు రచ్చరంబోలు అనమాట. అలా జరిగింది సిచ్యువేషను. ఇది పొరపాటున పిల్లలకి తాకినా లేదనుకోండి, దీన్ని ఎలా ఆపరేట్ చేస్తారో ఏమో నాకైతే అస్సలు తెలియదు, దీని గురించి సున్నా నాలెడ్జ్ అనమాట. ఇంకా దాంట్లో బేసిక్స్ ఇచ్చారు కానీ అది డబ్బాలో చూద్దాం అనే లోపు మా వాడు డబ్బాని అతలాకుతలం చేసేసి పాడేసింది అనమాట. అంతేకాకుండా దీనికి ఛార్జర్ కూడా వచ్చిందనమాట. ఛార్జర్ వచ్చింది, ఆఫ్ ఆన్ అన్నీ వచ్చినాయి అనమాట. ఇక్కడ చూసారా, వన్ అవర్ అయితే ఛార్జర్ పెట్టమన్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వందలు అని చెప్పిండ్రు. పిల్లలకి ఇంత కాస్ట్ పెట్టి తేవడం అవసరం అని నేనైతే అస్సలు తీసుకురాలేదనమాట. ఇంకా మా వాడు రచ్చ రంబోలా చేస్తే అప్పటికప్పుడు పోయి మా ఆయన పట్టుకొని వచ్చిండు. ఇంకా ఈ విధంగా అయితే దీన్ని ఆరు వందలకి అని చెప్తే మూడు వందలకి అట్లా ఇట్లా వేసి ఇదైతే తీసుకొని వచ్చిండ్రు. ఇంకా అందరికి అన్నీ తెచ్చినాం కానీ మా చిన్నోనికే పాపం ఏది తెలియదు అనమాట. వాని కోసం అయితే ఈ టెడ్డీ బేర్ అయితే తీసుకొని వచ్చాము. కాకపోతే మనకి ఇష్టమైన టెడ్డీ బేర్ అయితే ఇంకోటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే వీడియో వీడియో పెడతాను చూడండి. అసలు మా బుడ్డోడు అయితే ఎంత ఇష్టంగా దాన్ని అయితే తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా దీన్ని ఎలా ఆపరేట్ చేస్తామో ఇప్పుడైతే చూపిస్తా. దీనికి ఇట్లయితే వచ్చింది అనమాట. ఇది వచ్చింది ఇట్లా, ఇక్కడ ఆన్ ఆఫ్, ఇదైతే ఛార్జింగ్ వన్ అవర్ అట్లా పెట్టుకోవాలంట. చిట్టుతల్లి ఈడ కూర్చో కూర్చో, సిగ్గునావా? ఏడబెట్టినావు దీన్ని? ఇప్పుడు చూడండి, ఇది ఇలా ఆన్ చేయంగానే ఇలా అయితే లైటింగ్స్.
ఏ ఊకుండు ఊకుండు ఎగురుతుంది. ఇట్లా ఉందన్నమాట సిచ్యువేషను. ఇదైతే ఆన్ చేయని ఇట్లయితే వస్తుంది అనమాట. ఎవరిదన్నా మూతి కానీ చేయగాని తాకిందనుకో కోసుకోపోకుంటే అప్పుడు అడగండి. నాది కూడా ఏలు కూడా కట్ అయిందనమాట. తెలియనివి దీన్ని అదే అండి ఈ వీడియో మెయిన్ చేయడానికైతే దీన్ని ఎలా ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైనా చూస్తే ఎలా ఆపరేట్ చే అంటే బాక్స్లో అంతా మెన్షన్ చేసిండ్రు కానీ బాక్స్లో ఏది లేదనమాట. బాక్స్ అవతల గోడ అవతల కూడా పడేసింది అనమాట. మా వానికి ఏది పెట్టడు. మెయిన్గా ఈ వీడియో తీయడానికి మాత్రం ఎవరికైనా ఇది తెలిస్తే ఎలా ఆపరేట్ చేయాలో కింద కింద ఆఫ్ చే మా చిన్నోనికి కూడా రెండు మూడు సార్లు ఆగింది ఇలాంటివి. అందుకే ఇంట్లో ఉండరాదని నేను మ్యాక్సిమం కొనియకూడదు అనుకున్నా. మా వాడు చేసే రచ్చ రంబోలాకి అయితే తీసుకొని రావాల్సిన పరిస్థితి అయితే వచ్చి వచ్చిందనమాట. ఇంకా దీన్ని ఎలా ఆపరేట్ చేస్తారో అదొక్కటి కామెంట్లో అయితే ఎవరికైనా తెలుసా ఖచ్చితంగా అయితే కామెంట్లో చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇది ఇది వచ్చేసి ఆరు వందలు అయితే మూడు వందలకి అట్లా ఇట్లా బేరం చేసి సగానికి అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇది ఇట్లా వచ్చింది. ఇంకా ఇక్కడ ఛార్జర్కి వైర్ కూడా వచ్చింది అనమాట. వన్ అవర్ కన్నా వన్ అవర్ లోపే పెట్టమని చెప్పిండ్రు. ఎవరికైనా తెలిస్తే తప్పకుండా ఇదైతే చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. చూసారా ఎట్లున్నాడు మావాడు, ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు వదలడు అనమాట. నిద్రాహార నిద్రాహారాలు అన్నీ మానేస్తాడు అనమాట. ఇంకా దీనికైతే ఇది వచ్చింది సెల్సులు అనమాట. ఇవి కూడా అరవై రూపాయలు కాస్ట్ వచ్చి కొంచెం మూకుండు అది ఆరైతుంది ఇట్లా ఇట్లా వచ్చింది. ఇంకా దానికి కూడా వైరు అన్నీ వచ్చినాయి అనమాట. దానికి కూడా సెల్సులేనండి అది కూడా. ఇంకా ఇదండి, ఎవరికైనా తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చూసిన ఎవరైనా మా ఫ్యామిలీ మెంబర్స్ అయినా లేదనుకోండి ఇంకెవరైనా సరేనానండి. మా వాడు ఇది తెచ్చినాక నుంచి అస్సలు తిండి తింటలేడు అనమాట. ఒకటే మమ్మీ నాకు చెయ్యి నాకు చెయ్యి అని పట్టిండు. కానీ ఇదేమో ఈ బటన్ ఆన్ చేస్తేనేమో పైనకి వెళ్తుంది, మళ్ళీ దీన్ని నొక్కితే పైన పాల్సెలింగ్కి దన్న దన్న కొట్టేసుకుంటుంది అనమాట. నాకు అదే భయం వేసి నేను అస్సలు ఇస్తలేను, ఏడుస్తుండు ఫుల్. ఎవరైనా చూసిన వాళ్ళు ప్లీజ్ అండి చేయండి. మనకైతే తెలియదు, జీరో నాలెడ్జ్ దీంట్లో అస్సలు తెలియదు అనమాట. అటు బాయ్ చెప్పు,
బాయ్
ఫేస్ చూపి చెప్పు. బాయ్ అండి, bye bye, thank you for watching.
బాయ్ అండి, bye. తక్కువ.
చూసారు కదండి, మా చిన్నోడైతే దాన్ని ఎంత ఇష్టంగా పెట్టుకున్నాడు అనుకోండి. పొరపాటున ఎవరన్నా దాన్ని తీసుకున్నా అయిపోయింది, వాళ్ళనైతే రాచి రంపాన పెట్టేసి కొరికేస్తుండు కూడా, అట్లా చేస్తుండు అనమాట. ఆ బొమ్మ పిచ్చి పిచ్చిగా నచ్చినట్టుంది. అసలు ఎక్కడికి వెళ్ళినా అదే బొమ్మనే, ఏమన్నా చేయి లేచిన వెంటనే మొదలు ఇంకా ఆ బొమ్మనే పట్టేసుకొని తిరుగుతూనే ఉంటాడనమాట. అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. చాలా ముద్దొస్తుందన్నమాట నాకైతే. ఇంకా ఇంకా వాడికి నచ్చినది మంచిది తీసుకొద్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఏవి అంత బాగాలేవు. అయినా టెడ్డీ బేర్స్ ఎక్కువ కూడా వాడరాదనమాట. ఇంకా ఒకవేళ ఇంట్లో డెకరేషన్కి పెడదామన్నా బూజెక్కిపోతుంది. అవి కవర్స్తో ప్యాకింగ్ అయితే వస్తలేవు ఈ మధ్య, ఓన్లీ అట్లా వస్తున్నాయి కాబట్టి వాడికి మాత్రం ఆ బొమ్మ నచ్చింది. పొరపాటున మా పెద్దోడు తీసుకున్న వాడిని కూడా కొట్టేసి మళ్ళీ వాడే తీసుకొని ఆఖరికి ఎటు వెళ్ళిన దానిని అయితే పట్టుకొనే వెళ్ళిపోతుంది అనమాట. ఆఖరికి పడుకున్నా కానీ ఆ బొమ్మతోనే ఉంటుండు. మీరు కూడా చూసేయండి.